చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం పెద్దదేవల్లపాలెం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి అసాంఘిక శక్తులు మంటలు అంటించారు. దానిని నిరసిస్తూ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం సర్వేపల్లి నియోజకవర్గంలోని ఇసుకపాలెం గ్రామంలో అడపాలు ఏడకొండలు సర్పంచ్ ఆధ్వర్యంలో దళిత నాయకులు, గ్రామ పెద్దలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కొవ్వొత్తులతో శాంతి నిరసన తెలియజేశారు.
మైనార్టీల ఐక్యత. జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ప్రధానంగా గత 3 రోజుల క్రితం చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం గ్రామ కుప్పం మండలం దేవళంపాడు గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశానికి దిశ దశ దిక్సూచి చూపినటువంటి మహామేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి కొంతమంది అసాంఘిక శక్తులు పెట్రోల్ పోసి ఆయన విగ్రహాన్ని తగలబెట్టడం జరిగింది. అది యావత్ భారతదేశం, ఆంధ్ర రాష్ట్రం ఉండేటువంటి అన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి మేధావులు కానివ్వండి, విద్యావంతులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, సామాన్యమైనటువంటి యువత ప్రజానికం కూడా చాలా బాధకు గురైనటువంటి విషయం. ఈరోజు మీరు అంబేద్కర్ విగ్రహాన్ని పెట్రోల్ పోసి తగలబెట్టి కొన్ని సామాజిక వర్గాల్ని మానసికంగా క్షోభకు గురి చేస్తే ఈ యొక్క కార్యక్రమాల్లో ఈరోజు ఉండేటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ సమాజంలో వాళ్ళ యొక్క భావోద్వేగాన్ని బయలుపరిచి వాళ్ళ యొక్క శాంతియుతమైనటువంటి జీవితాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. పరిస్థితులు తలెత్తకుండా ఉండాలి అంటే రాష్ట్రంలో గాని, దేశంలో గాని, గ్రామంలో కూడా ఎక్కడైనా కూడా ఆ యొక్క శాంతి భద్రతలను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అది ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా ఇటువంటి మేధావుల యొక్క విగ్రహాలని రక్షించాలి. అదేవిధంగా ఈ భారతదేశం ప్రపంచం మెచ్చుకోదగ్గ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి ఆయనకి ఇంత అవమానం జరిగితే ఖచ్చితంగా అటువంటి సంఘ విద్రోహ శక్తుల్ని కఠినంగా శిక్షించాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వాల మీద ఉంది. ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాయే కదా అని అనుకుంటే సొంత నియోజకవర్గంలో ఈరోజు ప్రపంచ మేధావి యొక్క విగ్రహానికి నిప్పు పెట్టడం ఇది ఎంతవరకు సమంజసం? దీనిపైన ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం నిజంగా ఈ ప్రభుత్వానికి దళితులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద చిన్న చూప లేదు అని అంటే ఇటువంటి మేధావి ఈ దళిత సామాజిక వర్గాల్లో ఎందుకు పుట్టాడు అనేటువంటి ఒక అక్కసు కక్షతో కూడుకున్నటువంటి వ్యవహారం అని ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పాలక వర్గాలు ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. అణగారినటువంటి ఈ సామాజిక వర్గాల వేదనని మరో విధంగా రోజు మేము ఉన్నాం, శాంతియుతంగా ఉంటాం. యువతున్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ ని స్వయాన ఈ భూమి మీద దేవుడుగా పూజించేటువంటి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యువత ఈరోజు రగిలిపోతా ఉంటే మాలాంటి వాళ్ళమందరం చెప్తున్నాం, ఆయన విగ్రహాన్ని తగలపెట్టగలరు కానీ ఆయన మన గుండెల్లో ఆయన ప్రతిమను నింపుకున్నాం, దాన్ని ఎవరు చెరపలేరు. కాబట్టి మీరు శాంతియుతంగానే ఉండమని చెప్పి.
దేవలపేట గ్రామంలో మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పెట్రోల్ పోసి నిప్పంటించారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు. మరియు మహిళా హోమ్ మినిస్టర్ మన దళిత మహిళ నుండి కూడా చర్యలు తీసుకోకపోవడం ఇది దారుణం, ఇది సహించదగ్గ నేరం. వారిని పోలీసు వారు కఠినంగా శిక్షించి తగు న్యాయం చేసి మా యొక్క దళిత జాతిని శాంతింపజేయాలని చెప్పి కోరుతున్నాం.